చెప్తానని నా చేతుకు మట్టి అంటకుంటా, కత్తికి రక్తం అంటకుంటా ఇద్దరు పిల్లగళ్ళను తీసి నా భర్త కొడుకు బిడ్డను తీసి నా భర్త చేతులు పెట్టి నా భర్త చేతుల వీళ్ళ ప్రాణం తీపిస్తాననుకోని మది లోపల పెట్టుకొని ఎప్పటోలే ఉక్కు గొల్లాలు సిక్కుతాళాలు పెట్టి అక్కడ ఏడు మేడల్లా వస్తున్నా.
ఏడు మేడలు అవుతున్నా.
ఆడి మేడళ్ళకి వచ్చింది వచ్చింది
మేడలకు వచ్చింది వచ్చింది.
ప్లాన్ వేసుకొని పరాకతి అన్నది.
ఇక నా మొగడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు చెప్తాడో.
ఎవరు? కలవాతి. కలవాతి సంగతి ఇంట్లో అన్నది. రాజ్యాన రాజు రాజ్యం వెళ్ళాడు, దేశం వెళ్ళాడు అనుకున్నాడు. అబ్బా నా భార్య కలవతితోటి అన్నం తినక బాగా రోజులు అవుతుందిరా, బంగారం అసొంటి నా భార్య దొరికింది. నా భార్య దగ్గరకు పోయి కవలవంతా అన్నం తినత్తనాన్ని రాజు కచ్చీరి దిగి వాడు భార్య ఉన్నా వేటికి, భార్య ఉన్నా వేటికి ఆడు రానే వస్తా ఉన్నాడు, ఇక చేర వస్తా ఉన్నాడు.
భార్య ఉన్నా బయటికి, భార్య ఉన్నా బయటికి రాను వస్తా ఉన్నాడు, చేర వస్తా ఉన్నాడు.
ఆడి ఇంటికి అన్నా వచ్చిండు, ఆడు ఇంటి ముందర చూస్తుండు చూస్తుండు,
ఇంటికి అల్లా వచ్చిండు. ఇక ఇంటి ముంగడ చూస్తుండు చూస్తుండు,
ఆడు ఇంటి ముందర చూస్తుండు చూస్తుండు.
ఇక ఇంటి ముంగడ చూస్తుండు చూస్తుండు.
ఆ ఇక్కడ లేదు కలవాతి.
ఇక్కడ లేదు కలవాది,
వాడు ఇంటి చూస్తుండు చూస్తుండు,
వాడు ఇంటాక చూస్తుండు చూస్తుండు.
ఇక అక్కడ లేదు కలవాతి.
అక్కడ లేదు కలవాది.
ఓ అవలారమ్మ భార్య వచ్చిందా మీతోటి ముచ్చట పెడితే ఎందుకు వచ్చిందంటే వాళ్ళు అంటుర్రు, ఆగో నీ పెన్న పాడవాడా, నీ పెన్నకు వచ్చేది ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చినావు, వాళ్ళ అంజనాలు అందరు తిడుతుర్రు. ఓ అమలార నా పెన్నాన్ని తిట్టకుర్రి తిట్టకుర్రి అని ఎక్కడ వంటదంటే అది బెడ్రూమ్లో వంటదని బెడ్రూమ్లోకి వస్తుండు వస్తుండు,
ఇక బెడ్రూమ్లో వస్తుండు వస్తుండు,
అది బెడ్రూమ్లో అన్నది కలవాతి.
బెడ్రూమ్లో ఉన్నది కలవాది.
నువ్వు ఉన్నవా పన్నవా తిన్నవా పన్నవా నా పెన్నవా,
ఉన్నవా పల్లవా నా పిల్లవా,
ఉన్నవా తిన్నవా పన్నవా నా పెన్నవో.
ఉన్నవా తిన్నవా పల్లవా నా పిల్లవా.
కలే
ధనుర్వాయు వచ్చింది.
కలవా
అయ్యో
కలవా
అయ్యయ్యో నా తల నొప్పి నేనేమో ఏదును నెత్తి నొప్పి.
అయ్యయ్యో నా తలనొప్పి నేనేమి ఎద్దునే నెత్తి నొప్పి.
అయ్యయ్యో నా తల నొప్పి నేనెందు ఓదును నెత్తి నొప్పి.
అయ్యయ్యో నా తలనొప్పి నేనేమి ఎద్దునే నెత్తి నొప్పి.
ఇయ ధనమాయి రోగమాట దంచుకోనే వచ్చింది.
ధనవాయి రోగమాటాన్ని దంచుకునే వచ్చింది.
ఇయ మినువాయి రోగమాట మించుకోనే వచ్చింది.
మినువాయి రోగమాటాన్ని మించుకునే వచ్చింది.
ఇయ నాకచ్చిన రోగము నన్ను తిట్టడోళ్ళకి వచ్చే మంచిగుండు.
నాకచ్చిన రోగము నన్ను తిట్టులో కట్టే మంచుకుండు.
అలడు నువ్వు మందిని వాళ్ళు ఎందుకు పడతావు ఊకే?
ఓ నన్ను నోటే ఓ కంట పెట్టుకుంటారు, నన్ను ఓర్తనే ఓర్తలేరు ఈ ఊరు వాళ్ళు. ఓ ఉరుముతే మెరుతుర్రు.
కలవ నీకేమైంది?
ఏయ్! దూరం ఉండు. అయ్యో నీ పాడుగాను. ఎప్పుడు వాళ్ళగా అలా ఎప్పుడు పడితే అప్పుడేనా రాజశేఖర్ గుణం పడ్డదిరా నీకు?
రాజశేఖర. అంటే రాజశేఖర్ గుణం ఎప్పుడు చూసినవే?
ఆయన బుదిరికి ఇచ్చినట్టే బుదిరికి ఇస్తున్నావు బాబు.
రాజశేఖర్ ఉనికినట్టే ఉనుకుతున్నట్టు రాజశేఖర్ ఎప్పుడు ఉనికిండే నిన్ను?
ఓ, ఆయన గుణమే, ఆయన గుణమే నీది. అయితే కానీ
నిన్ను ఆరు పోంగా రాజన్న కప్ప చెప్తా, నేను రాజన్న కప్ప చెప్తే నీ సంగతి చెప్తాడు.
రాంగ దొరకచ్చుకుంటాను
తలకాయ మీద పెట్టి రాజన్న.
ఆయన దీన్ని ముచ్చట చేసే వరకు ఆయన తలకాయ ఇట్లా పెడతాడు. ఇక ఎవరు లేనప్పుడు సైలెంట్ ఇట్లా చూస్తాడు.
ఓ, నేనంటే పానమైన మందిలో సప్పుడు చేయడు.
అది వచ్చేదా అంటే ఇప్పుడు నేను నెత్తే వాడిని ఎత్తి నేను ఎత్తి ఫుల్గా ఇట్లా చేస్తాడు.
ఎవరు
పెళ్ళం.
ఎవరు మా సామిత?
అవును.
మేము అట్టుగానే ఊరుకుంటామా?
కల నా కొడుకు బిడ్డేరే.
మేము ఇద్దరం ఇంటికాడ ఉంటామా అని చేనులకు తోలుతాం పనికి.
ఓ నీ ముచ్చట పాడగానాడు చెప్పు.
నా కొడుకు బిడ్డేరి.
చూడురి లోకమా, చూడురి పెళ్ళమా, తిన్నావా, ఎట్లున్నావు, ఏం తిన్నావు, అయ్యో
నీకు దాని.
అవునే ఇప్పకిప్ప
ఎట్లున్నావు అని అడిగిండా?
అడుగు.
ఇప్పకిప్ప సర్కారు ఇప్పలే బలిసిన లాంటి.
మనిషికి అందమే మందమే అందం రా బాడుకో, బక్కకున్న నా సంవత్సరాలు ఆయలే బతకని.
మళ్ళీ అట్లా మళ్ళీ ఇట్లా. నా కొడుకు బిడ్డేరి, నా కొడుకు బిడ్డ
ఉల్టా
చూడు కొడుకు బిడ్డ కొడుకు బిడ్డ అంటుండు.
నాకు ముఖ్యం.
పెళ్ళమా నువ్వు ఏం తిన్నావు, ఏం కూర వండినావు అని అడుగుతాండా.
అరే ఇల్లే అప్ప చెప్తే నీకు తినంగా అద్దనా తాగంగా అద్దనా?
చీరలు కట్టుకొని వద్దానా, నగలు కట్టుకొని వద్దానా, అన్నీ నీకు ఏమన్నా వద్దాను అడ్డం వచ్చిందా?
మంచిగా అంటున్నావు పెద్దవ్వ.
పోయిండు.
ఇవన్నీ నాయి కాకపోతే మందియా?
మంది అంటాడు నీయే డ్యూటీ పోయిండు.
నేను ఏమంటే చెప్పాలి నా మగడా,
ఏమంటే చెప్పాలి నా మొగడా,
నేనెందు పోదు నా మగడా,
నేను పోను నా మొగడా.
నేను ఏమంటే చెప్పాలి నా మగడా,
ఏమంటే చెప్పాలి నా మొగడా,
చెప్పుకుంటే ఓటి వద్ది నా మగడా,
చెప్పుకుంటే ఓటి వద్దు నా మొగడా,
ఇక చెప్పకుంటే ఓటి వద్ది నా మగడు.
చెప్పుకుంటే ఓటి వద్దు నా మొగడా.
ఎట్ట చెప్పాలి, చెప్పుదామంటే నోరు అత్తలేదు నా మగడు. ఏమంటే చెప్పాలి, నీ కొడుకు బిడ్డ బడికోయి వచ్చినా కుడుకుడు కుడుకుడు అన్నం పెట్టినా, ఉడుకుడు అన్నం పెడితే నా చేతికు పొక్కలు వచ్చినాయి.
ఏ పొక్కలు కాదే పొక్కులు.
పొక్కులు వచ్చినాయి స్టైల్గా మాట్లాడ కొద్దిగా.
పొక్కులు వచ్చినాయి. అట్టయితేంది, నా అక్క కన్న బిడ్డలైతేంది, నా బిడ్డలైతేంది, కనకున్న గాని కడుపులో పుట్టకున్న సాదుకున్న ప్రేమలు దండి అని ఉడుకుడుకు అన్నం పెట్టుకొని సాదుకుంటూ ఉప్పు కారం తిన్న చెత్త ఊకుండా లేక ఆదివారం బడిసెలు వచ్చింది చిన్నమ్మ, మేము ఆడుకొని పోతామంటే ఇంటికాడ ఆడుకోమంటే నీ కొడుకు నీకేమెరక చిన్నమ్మ, నువ్వు నిన్నగాక మొన్న వచ్చిన ఊకుండా అంటే అద్దు కొడుక అద్దని నేను అన్నందుకు ఇక ఎగిరి తన్నిండు సాతీలా.
ఎగిరే
ఎగిరి తన్నిండు సాతీలా.
ఎగిరి తన్నెండు సతీరా.
నువ్వన్న చెప్పు బిడ్డ పుష్పలత, అద్దే అద్దే పాడుపడ్డ కొట్టం అద్దే, అది ఎట్ట పాడైందో బిడ్డ అద్దంటే, నువ్వు చిన్నమ్మవు కాదే, నువ్వు నాకు అవ్వవే కాదని నీ బిడ్డ నన్ను తిట్టరాని తిట్లు తిట్టింది.
తిట్టరా తిట్లు తిట్టింది.
అద్దంటే పాడుపడ్డ బందికాను కొట్టం లోపలికి వేయిండ్రు. అన్నాటలు బంద్ చేసి అసలాట మొదలుపెట్టిండ్రు. అన్న ఎల్లలు పోయినారు, ఆలుమొగలైనారు.
అన్నయ్యల్లలు పోయినారు, ఆలుమగాలైనారు.
నిజమేనా అమ్మాయి?
అన్న ఎల్లలు పోయినారు, ఆలుమొగలైనారు.
అన్నయ్యల్లలు పోయినారు, ఆలుమగాలైనారు.
ఇక చిత్రమేమో తెలవాయే, చిత్రమే బహు చిత్రమాయే.
తాత నిజమేనా?
చిత్రమేమో తెలవాలాయే, చిత్రమేమో
ఎట్లా మాట్లాడుతుంది?
ఏ హరికథలు ఉన్నది
చిత్రమాయే.
లంగ మాటలు ఏం చెప్తుంది?
మొగడా, ఏ భాగవతములు ఉన్నదిరా,
రంకులాడిది అంతే.
చెప్తాయి ఆనాడికి.
ఏ ఒగ్గు కథలు ఉన్నది, ఏ సీరియల్ ఉంది, ఏ సినిమాలు ఉన్నది?
మరి ఎవరనుకుంటారా?
అన్న ఎల్లలు వయ్యాలు మొగలైనది ఉన్నదా? లంగ చట్టం ఉన్నది, దొంగ చట్టం, బాడుకావు చట్టం, బద్మాసి చట్టం, రంకుల చట్టం, బాడుకావు.
ఏయ్
తెల్లని బట్టకు నల్లని జీడి మరక అంటించినట్టు చేసిరు నీ కొడుకు బిడ్డ. నీది బడకావు చట్టము నా మొగుడు,
భార్గవ చట్టం రావడా,
బద్మాసి చట్టము నా మొగుడు.
భగవత్ చట్టం రావడా.
వసే వసే అన్న చెల్లెళ్ళు వీళ్ళు ఆలు మొగలైండ్రు.
ఏయ్
నా బిడ్డ గేగుల గుళ్ళంతా పొట్టేరు పడ్డదని ఎట్లాంటివేవో దువ్వరుతుండే ఆడిదానా.
ఇద్దరు కళ్ళు పోతాయి.
మా ఆయుషం లోపల నీ తప్పలేదు, మా రక్తంలో నీ తప్పలేదు.
ఓ, రక్తంలో నీతి తప్పలేదట.
ఇక నిన్ను కొట్టుడు కొడితే బల్లలు నట్లు గులట్లు ఊడలు కావాలి. ఏం చేయమంటారమ్మా?
నన్నే కొడతావా ఇంకా? నన్ను చీరుతావా? ఓ ఎన్నో రూపాసం ఉండి నేర్చుకున్నావు ముచ్చట.
అటైతే నువ్వు ఇటు మాట్లాడక అటు మాట్లాడు,
చీరుడట చీరుడు. ఎటు నా జోలికి రాకురు మీరు.
నీ మొగలు దిక్కు మాట్లాడు.
చల్ వరద మదేవో ఏలక మహారాజా,
అరవదేవా మహారాజా,
వర మదేవో ఏలక మహారాజా,
గోషి వచ్చిండవో
అరవదేవా మహారాజా, పాపగారు ఉండవే,
పాపగారు ఉండవే, అత్తగారు ఉండవే,
ఆగో
పాపగారు ఉండవే, పట్టుగారు ఉండవే, తొక్కడు కొడితే కాదు రోజే కావాలి.
అత్తగారు ఉండవే, కొట్టుడు కొడితే నట్టు గులట్లు లూజే కావాలి.
రారి రారి, నా మొగడు కొట్టేటట్టు ఎవరన్నా షేపాయి రారి. మీ మొగలు వచ్చినప్పుడు అత్త ఎవరన్నా రారి. అయ్యో అయ్యో అవో నీ కొట్టుడు పాడు. అవో అవో బాడుకో, ఏం కొట్టుడు రా? అవో బాడుకో, గిడ కొట్టకురా, గిడ కొట్టకురా. అయ్యో బాడుకో, ఈడ కొట్టకురా, గడ్డలై పాడైతాయి బాడుకో.
ఇంకా నాలుగు అప్పుడు నాకు
లండి అన్న చెల్లెలు ఆలు మొగలైన ఎట్లాంటివే?
నువ్వు షేపాయి అత్తే ఏంది? మళ్ళా కొట్టినా నేను రాకపోదురా నీకు షేపాయి.
నువ్వు మంచిగా లేవా? ఏమని చెప్పినావు?
నడు, నా ఇంట్లో నువ్వు ఉండద్దు, నా పట్టంలో నువ్వు ఉండద్దు, నా రాజ్యంలో ఉండద్దు.
కరెక్ట్.
బంగారం వసంటి నా కొడుకు, బంగారం వసంటి నా బిడ్డకు అక్కర సంబంధం కడతావే.
పోమంటావా?
పో
నా ఇంట నీ మొగవే నా కనిపించద్దు.
పాడుకో. ఇవాళ రేపు ఆడదాన్ని కొట్టేటప్పుడు ఆలోచించుకొని కొట్టాలి.
ఏయ్ నువ్వు వద్దు, నువ్వు కాకపోతే ఇంకా 99 మందిని తెచ్చుకుంటా నేను.
పాడుకావే పాడుకో.
నువ్వా?
అడుగు వాళ్ళని అడుగు.
నీ ముఖానికా?
అవ్వా నాకు ఇది పోతే పెన్నం దొరకదా?
నీ
మస్తు వస్తారు. ఈ ఊళ్ళోనే ఉన్న కొత్త తీరే.
ఆగదు నీ బాంచను నువ్వు నా దిక్కుంటే అయిపోయా.
తెత్తది తెత్తది, నేను అట్టిగా రాలే, నేను కట్టించుకొని తాళి కట్టించుకొని వచ్చిన, నాకు లైసెన్స్ ఉన్నది. ఒకవేళ తెచ్చిర్రు అనుకో, తెచ్చిన అవ్వది వచ్చిన లంజది మూడు బార్ల అక్కడ గీకిత్తా.
ఓ కిటికీలు వెళ్తుంది లైసెన్స్.
నువ్వా?
నువ్వా?
మరి కాకపోతే
నీకు ఇంత కవరం నీకెందుకే? నడు.
ఆడిదాన్ని ఆడిదాన్ని అవో అవ్వో ఈ బిర్రాడుంటే ఈ పాటికి ఇద్దరు ఉడుదురు.
ఇద్దరు కాదు, నడు.
ఇదే
బండారు లచ్చవ ఎక్కడుందో నడు.
పండ్లు కొరకుడే కానీ ఫైటింగ్ లేదు. ఫైట్
బండారు లచ్చవ నీది నెత్తి ఆగంగి గిత్త ఇద్దరు.
అయ్యా,
అసలు బయట దగ్గర జాను.
ఇప్పుడు ఆ లంజ లంజ అంటే ఎటువాయ్?
అసలు జాను.
ఆడదాన్ని కొట్టేటప్పుడు ఆలోచించి కొట్టాలి. ఇది టీఆర్ఎస్ వేయింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కథను మారింది. ఒక్క దెబ్బ కొట్టినాం అనుకో, హ్యాండ్ బ్యాగులు ఆధార్ కార్డు పెట్టుకొని పోతే నీ అయ్యకు కూడా దొరకబాడుకో.
ఏ నువ్వు నాకు అవసరం లేదు పో.
బడకావు బడకావు బడకావు
అదేమన్నా పెళ్లి పోయినావా నాకు?
కాదు, బడకావు బడకావు.
మరి అన్ని ఫ్రీయే. పోతున్నా, ఏమండి పోతున్నా పోతున్నా.
ఏ పో. ఏ నడివే నడివే, దే నానైతుంది నడువు.
ఓ బాంచను నిన్న కొట్ట మొన్న కొట్టలే అవ్వో.
ఎత్తుకోపోతాను నిన్ను.
ఏం పేరు?
రాజా.
నా రాజడు, నీ నెత్తికి ఇంకా డిస్కోలా పరేసినవా అవ్వా? నావా నెత్తికి ఏమైనా పెడుతున్నవే అవ్వా? నా రాజడు, నేను రాను పాడుకోవు, ఇక నీకు రాను.
మీ అమ్మ పేరు ఏం పేరే?
రాజవ్వ పాడుకోవు, నీకు తెలియదా?
ఓ రాజావా,
నా రాజడు నిన్న కొట్ట మొన్న కొట్టనే అవ్వా, గుద్దిన కన్నా గుద్దుతున్నాడే మమ్మీ.
మమ్మీ కాదే నీకు ఆంటీ అవుతుంది రాజే అవ్వ.
ఎవరు?
అన్నాడు.
ఆడ నవ్వుతున్నాడు.
అంతే, నా కొడుకే రాజే.
ఓ అమ్మా ఆంటివా?
వస్తాడు.
నా అత్త, నువ్వు ఎసొంటి కొడుకుల కన్నవే అత్తో. నాతో గిట్ల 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 గుద్దుతారా, గిట్ల
అవుతాను.
అయ్యా, ఇంకా పిల్లగాడు
గుద్దుతారా?
మీ చిన్నవ ఎవలే?
ఎంత మంచిగా తింటున్నాడు, ఎటు పోయినా
మీ చిన్నవా?
నా పిన్ని, నా
పన్నడా?
అదే పిండి కాదు, అదే అంతనే.
పిన్ని ఇదంటేనా మరి?
ఏదో.
మా మమ్మీ ఏడుందిడా మరి? ఏది?
జాను జాను.
ఓ మా మమ్మీ నన్ను చూస్తేనే వర్తలేదే అవో. నావా ఇక నేను ఎవరు పట్టుకొని ఏడుతూ?
మీ అమ్మ పేరు ఏం పేరే?
ఎవరి పేరు?
మీ అమ్మ పేరు?
భూదావనా?
ఓ భూదత్త గిటో దసరటి బిడ్డలు కట్టమని బిడ్డలు బిడ్డల్లో పెట్ట.
ఓ దాని బిడ్డలు ఎత్తుకపోను.
అగ చూడు, బిడ్డను కొట్టామని రందుందా మా అవ్వకు? బిడ్డను కొట్టామని రందు, నీ అద్దాలు ఎత్తుకపోను.
అవు
బిడ్డను కొట్టామని రందున్నదా నీకు?
కాదు, గట్ట గట్ట చేస్తే ఎవరు?
మా అవ్వ సాలే పడ్డది నాకు,
మీ అవ్వనా?
ఆవు.
మా అవ్వ గుణమే పడ్డది నాకు.
మీ అవ్వ కూడా కొట్టింది వెనకట.
నేను అంటలేనా, మా అవ్వ గుణమేనా అది?
మీ అవ్వ లగ్గంలో 10,000 వస్తానది, ఇప్పటికి పావులు కొత్తలేడు.
నా వెనకాల వీకింది పోరని
పోయి అవి వారై.
నీ పొత్తులో ఆయన పొత్తులో పెడతాం.
నా వెనకాల నువ్వు వెనక బూరు లేచిందంటే నా బూర చెప్తాను.
ఓ నీ గుణక పువ్వు
ఆ పిల్లగాడు ఉంటే మంచిగా తింటు ఎటుపోయింది పన్నడా?
ఏ పల్లెడు పిల్లగాడు కాగితలేసిందట కట్టు.
నేను రాను, నేను రాను. ఇగో మా అవ్వకు పింఛనే, మా ఆంటీలకు అందరికి పింఛనే వస్తుంది. పింఛను పైసలతోటి బతుకుతాం బాడుకో.
అగో మళ్ళా పాడుకోవు.
ఆ పెద్దమామ కూడా వస్తుంది పింఛని. ఇక పెద్దమామ.
పెద్దమామకు 3 పింఛన్లు వస్తాయి.
కాదు, ఊరికే పాడుకావు పాడుకావు అంటే చేసుకున్నాడు.
బాడుకోవు అంటే బలం వస్తుంది, బరకత ఎక్కువ.
నీ ముఖం.
భోగ కలవాతి గానాడన్నది, నాదా నన్ను కొట్టినట్టు కాదు, నువ్వు తెలివిన్నోనివైతే పాడుపడ్డ కొట్టవు లోపల నీ కొడుకున్నారు, నీ బిడ్డ ఉన్నారు, నీ బిడ్డకి ఏకులకు అంత పొట్ట ఏర్పడుతుందో చూపు అన్నది. ఒకవేళ నీ బిడ్డకు పొట్ట ఏర్పడితే నా పానం దిగి, ఒకవేళ నీ బిడ్డకు పొట్ట ఏర్పడితే నీ కొడుకు బిడ్డ పానం దిగన్నది. రాజు ఆయన కాడ అవతల నిజంగా నిల్చలేడు. పాడుపడ్డ కొట్టం బయట గురికత్తుండు రాజ్యాల రాజు.
రాజు.
పాడుపడ్డ కొట్టం బయటకు వచ్చే వరకల్లా అన్న మీద చెల్లె, చెల్లె మీద అన్న చేతేసుకొని పండుకున్నారు. ఏకుల గుల్లంతా పొట్టు ఏర్పడుతుంది. కానాడు ఇద్దరు పిల్లగాళ్ళు కళ్ళ చూసి, చెల్లె మన బాపత్తుండు, చెల్లె మన నానత్తుండు చెల్లె అని పిల్లగాళ్ళు ఆశపడ్డరు. ఓ నాయన్న నువ్వు కచ్చీరు కాడికి వేయినవు, ఏడిళ్ళ ఆకులు ఉడిపిచ్చింది, అలుకు తల్లిపిచ్చింది, చిన్నమ్మ బట్టలు వెండిపిచ్చిందంటే, ఒరే చిన్నమ్మ మంచి అన్నం పెడితే కళ్ళ కౌర వచ్చి మదాన మత్తచ్చి అన్న చెల్లెళ్ళు యాల మొగలు వీరట్లయిండ్రు అని ఆ పిల్లగల్ల వీరికి కొట్టుటాలు కురుకుతుంటే భోగమ కలవతికప్పుడు అడ్డం వచ్చిందట. అయ్యా నువ్వు కొట్టకు, నువ్వు చంపితే ఆ పాపం వచ్చి నా కొడుతుంది, ఏడుగురు కట్టుకోళ్ళ కప్ప చెప్పు అన్నది. ఒరే కొట్టికి లాలా, ఒక తల్లి కొడుకులు ఏడుగురు కటిక వాళ్ళు, వాళ్ళు నా కొడుకు కాదు నా బిడ్డ కాదు, అక్ర సంబంధం కట్టుకున్నారు, నా రక్తంలో నీతి తప్పింది, మాంసంలో నీతి తప్పింది, అన్న చెల్లెలు పోయి ఆలుమొగలయ్యిండ్రు. నా చిన్న భార్య మంచి అన్నం పెడితే కళ్ళ గౌరవం వచ్చి మదాన మత్తచ్చి అన్న చెల్లెలు పోయి ఆలుమొగలయ్యిండ్రు.
నీకెందుకు
కనకలమ్మ బండ మీద పానం తీయమన్నాడు ఓ లోకులాల. ఆగో ఏడుగురు కట్టుకొల్లు పిలగల్ల బయటకొచ్చి జానడుతాడు బెత్తడు మిగిలిచ్చి ఇక గొర్ర గొర్ర గుంజబట్టేమో దేవుడా, ఇక గొర్ర గొర్ర గుంజబట్టే అమ్మారా, ఇక అన్న మీద చెల్లవాడే ఓ దేవుడు,
అన్న మీద తెల్లవాడే ఓ దేవుడా,
ఇక చెల్లె మీద అన్నవాడే నారాయణ
ఇక తెల్ల మీద అన్నవాడే ఓ దేవుడా,
ఇక అన్నలాల గడిగిలాల
కడిగిలారో
అన్నలాల గడిగిలాల గడిగిలాల,
ఇక మామాల నీయకుండ్రి అన్నలారా,
అన్నలారా
మా ప్రాణదీయ గొర్రె అన్నలాల,
మేము అమ్మలేని పిల్లలాము అన్నలారు,
అమ్మలేని పిల్లలాము అన్నలాల,
మేము తల్లి లేని పిల్లలాము అన్నలారా,
అన్నలారా
తల్లిలేని పిల్లలాము అన్నలాల,
ఓ అన్నలారా మా మానం తీయకుండ్రి అన్నా, మా జీవన తీయకుండ్రి అన్నా మాకు అన్న వెరకలేదు, మాకు మున్న వెరకలేదు అన్నా, ఏది గుర్తు లేదు అన్నా, మేమేటోళ్ళమే అన్నా. పిల్లగాళ్ళు కాళ్ళు మొక్కితే ఏడుగురు కటికొల్లకే ముద్దవ్వా. కనకలమ్మ బండ మీద దుర్గమ్మ కాడ గొర్రె పిల్లలు వండబెట్టి ఎట్లా పోతారో కనకలమ్మ బండ మీద వండబెట్టి వాళ్ళు గోవింద గోవిందరో గోవిందమన్నారు,
ఇంద్రో గోవిందమన్నారు,
గోవింద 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 అన్నారు.
గోవింద గోవిందరో గోవిందమన్నారు.
గోవింద గోవిందరో గోవిందమన్నారు.
గోవింద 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 అన్నారు.
గోవిందాని అద్దిరాల వైద్యం చేత పట్టినే, అద్దిరాల వైద్యం చేత పట్టి మినుకు రవట్టంగా కప్పుడు శంకరుడు రో కళ్ళ
కళ్ళలో చూసేనా,
ఏయ్ శంకరుడు ఉన్నాడు.
గురుడు కళ్ళలో చూసేనా,
ఓరోరి కటికి రాలా, ఓరోరి కటికి రాలా, ఆ గుండు కటికి రాలా, పులికాడి బండారిరా బండ మీద రో దేవుడు కొడుతున్నాడు.
రాజనానా రాజనానా రాజనానా.
ఆ బండ మీద కొట్టంగా పిలగల్ల మెడల మీదకి నరుకుతుంటే మెడల కండలై పుట్టినయి, కాళ్ళ మీదకెళ్ళి నరుకుతుంటే కాళ్ళ కడియాలై పుట్టినయి, నాడు మెనుక నరుతూ వడ్డాలవై పుట్టింది. ఏడుగురు కట్టుకోళ్ళు అనుకున్నారు, అబ్బాయి ఎందరో పానం చేసినాం, ఎందరో జీవనాలు చేసినాం, కానీ పిల్లగాళ్ళ పానం పోతలేదు. ఈ పిల్లగాళ్ళు పుణ్యాత్తులే, ఈ పిల్లగాళ్ళు ధర్మాత్తులే. గానాడు ఇద్దరు పిల్లగాళ్ళకి ఏం చెప్పిండ్రు? అమ్మ ఓ పుష్పల రత్నాకళ మహారాజే మళ్ళీ మళ్ళీ పట్టం రాకుండ్రి, ఈ రాజ్యం రాకుండ్రి, పాపకార్యం ఉండా కలవాత చూసిందనుకో మీ పానం మా పానం తీస్తుంది, ఎక్కడికన్నా పోయి బతుకుండ్రా అని ఆగో అడవిలకెళ్ళి ఎల్ల కొట్టిండ్రు ఏడుగురు కటికొల్లు. కాగిరి కొట్టిండ్రు కాదనిపించిండ్రు, లేడని కొట్టిండ్రు లేదనిపించిండ్రు. రాగిసాడ రక్తం పట్టుకొని కలవాతి బయటకు వచ్చి ఇద్దరు పిల్లగల్ల పానం తీసిన రక్తం చూడు అనంక గానాడు కలవాతి అన్నదాట, వీడవాసింది కోడి కూసింది, ఇద్దరు పొరగల్ల పానం వేయింది, మేం భార్య భర్తలము, ఉడికేసుకొని తినచ్చు తలకేసుకొని పండొచ్చు అని పాపకారి ముండ సంబరపడి ఏడేడు మేడల్లో ఉన్నది ఓలో కులాల. కలవాతి సంగతి రాజు సంగతి ఏడేడు మేడల్లో ఉన్నది. ఇద్దరు పిల్లగాళ్ళు అవలాల చూడుండ్రి, తల్లి లేని పిల్లలు తంగల్ల పాలన్నట్టు పిల్లగాళ్ళు వయ్యే తొవ్వ లోపల పిల్లగాళ్ళు కలకల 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 గోలుకుంటా కన్నీరు తీసుకుంటా పిల్లగాళ్ళు పోతున్నారు. అడవి లోపల ఏడితే ఊకుండా పెట్టేటోళ్ళు ఎవరు ఉండరు. అడవిలో ఎన్నీళ్ళ కత్తే ఎన్నీళ్ళని ఎవరు చూడరు. ఆగో పిల్లగాళ్ళు వయ్యే తొవ్వల్ల అచ్చమల్లె తోటలు, నిచ్చమల్లె తోటలు, బొడ్డు మల్లెలు, బోసంగు మల్లె తోటలున్నాయి. చెల్లెల ఈ తోట లోపల కొంచెం పండుకొని ఏ ఊరికన్నా అడక తిరిగిపోయి బతుకుదామని మల్లె చెట్టు కింద పిలగళ్ళు అన్నారు, మల్లె చెట్టు కింద పిలగళ్ళు అన్నారు. మల్లె చెట్టు కింద వండాక నాగుమామకి ఏమి ఇష్టం ఉంటది? మల్లె పూలు అంటే ఇష్టం, కోడిగుడ్డు అంటే ఇష్టం, మేకల పాలంటే ఇష్టం. ఆ మల్లెపూల వాసనకు నాగుమామ పిల్ల పుష్పలత ముక్కులకెళ్ళి ఎల్లంగా ఎంటిక దొడ్డు.